శ్రీమతే రామానుజాయ నమః. సుడుకొడుతారు నాచియార్యయ నమః. శ్రీ ఆండాళ దివ్య తిరువడగలే శరణం. మనం తిరుప్పావైలో ఇరవై ఐదో పాసురాన్ని అనుసంధానం చేద్దాం. ఒరిత్తె మగనాయి పెరుందు ఓరిరువిల్ ఒరిత్తె మగనా ఎழுత్తెవరల తరిక్తెలాగుత్తాన్ తీంగు నినైంద కరుత్తె పిழுపెత్త కంజన్ பயத்தில் நெருப்பென்ற நின்னேடிடுமாலே முன்னம் எடுத்தோம் பரதரதியாகில் తిరుత్తకం శల్వకము శావకము యాంపాడి మరుత్తముందు మగిడిందేలో రంబావాయ్. ఇంకోసారి పాసుర అనుసంధానం చేద్దాం. ఒరిత్త మగనాయి పెరందు ఓరడవిల్ వరిత్త మగనా ఎడుత్తెవరల తరిక్తలాగృతాన్ తీంగునైంద కరుత్త పిழுப்பத்த కంజన వయத்தில் நெருப்பெண்ட நின்னே நெடுமாலே உன்னை எடுத்து தின்னுவந்தோம் பரதரஜாகில் திருத்தக்க செல்வகமும் சாவகமும் யாம்பாடி வருத்தமும் நீர்ந்து మగిழிందేలో రెంబావాయ్. అర్థం చెప్పుకుందాం. వృత్తి నిస్సమాభ్యతమగు శ్రీ దేవకీదేవికి మఘనాయి పిరందు బిడ్డవై అవతరించిన ఓరరవిల్ అదే రాత్రి యందు వృత్తి శ్రీకృష్ణుని అద్భుత బాలచేష్టములకెల్లా అనుభవింపదగిన మహాభాగ్య సంపన్నరాజులొకటిచే మహిమాన్వితయగు శ్రీ యశోదాదేవికి మగనాయ్ కుమారుడై ఒళిత్తువరల కంసుని విషదృష్టి తగలగుండునట్లుగా దాగి పెరుగుచుండగా ఈ సమాచారము చారుల ద్వారా కంసుకు తెలియటం వల్ల తాన్ వెనకపడబో భంగపాటు నెరింగి అతడు తరిక్కెలాగిన సహింపనవాడి ఏ విధమునైనను ఈ పిల్లవానిని చంపి తీరవలయునని తీంగునైందా చెడు మనస్సున తలంచియుండిన కంజన్ కరుత్తే కంసుని మనోరథములు పుഴైపత్తు వ్యర్థముగుట్లుగా చేసి వయత్తిల్ వాని గర్భమున నెరుపు ఎన్న బడబాగ్నియో అన్నట్లు నిండ్రా స్థిరముగా నిలిచిన నెడిమాలే ఆశ్రితులందు అధిక వ్యామోహము గలవాడా ఉన్నై నిన్ను అరుత్తెత్తు అర్థించుచు వందోం వచ్చి నిలచితిమి. పరై తరుదయాఖిల్ మా పురుషార్థమును నొసంగితివేని తిరుత్తక్క సెల్వము శ్రీ దేవి సైతము శ్రీదేవి తిరుత్తక్క సెల్వం అంటే శ్రీదేవి సైతము అపేక్షింపదగిన మహా ఐశ్వర్యములను సేవకం వాటినిగా పొడ పాడునట్టి బల వీర్య పరాక్రమములను యాంపాడి మేము పరమ ప్రీతితో గానము చేసి వృత్తమం తీనుందు నిన్ను ఎడబాసిన శ్రమమంతయును తొలగి మగజందు పరమానందమును అనుభవింతము. ఏల్వోర్ ఎంబావై ఆయ్ మన అద్వితీయ మంగళవ్రతము పూర్తి చేసుకుందము. దీనిలో ప్రధానంగా ఓ స్వామి, పరమ భాగ్యవంతురాలైనటువంటి దేవకీదేవి గర్భాన ఉద్భవించావు.
రెండోది ఏం తెలుస్తుంది? అటువంటి ఉద్భవించిన వాడు కంసుడు ఎక్కడ ప్రాణం తీస్తాడో భయపెడతాడో అనేసి వెంటనే వసుదేవుడితో సహా యశోద ఇంటికి చేరినటువంటి వాడు. అంటే పుట్టింది ఒక చోట, పెరిగింది ఒక చోట. ఇక్కడ కంసుడి యొక్క రాజ్యంలోనే పుట్టి అక్కడ యొక్క గో గొల్ల కులానికి వెళ్ళినటువంటి స్వామి. అయితే పుట్టంగానే ఈ స్వామి అన్న ఊరుకున్నాడా? తన గొప్పదైనటువంటి ఆయుధాల ద్వారా తల్లిదండ్రుల యొక్క వాళ్ళని కట్టి బంధించాడనమాట కంసుడు. ఆ రెండింటినీ ఉన్నటువంటి దాన్ని ఏదైతే ఉందో దాన్ని విచ్ఛేదన చేసేసి బంధ విముక్తులు చేశాడు. అటువంటి చేసిన వాడు ఫలానా కృష్ణ పరమాత్మని కనుక తెలిసినట్లయితే అష్టమ గర్భంలో పుట్టినటువంటి వాడి చేత ఇతనికి ప్రాణాపాయం ఉందని తెలిసి అతనిని సంహరించటానికి యుద్ధ ప్రయత్నం చేస్తున్నాడు, అంటే విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అది తెలిసి కాబట్టి మన వాళ్ళు ఏం చేశారు? స్వామిని క్షేమంగా యశోద ఇంటికి చేర్చారు. అంటే ఏంటి, ఆ సమయంలోట నాగుపాము కూడా నివాస శయ్యాసన పాదుకాంశకం, అతని నివము నివాసము శయ్య ఆసనము ఇటువంటివన్నీ కూడా ఆ యొక్క శేషాంశమే. అంటే శేషుడే. ఆ శేషుడే ఏం చేస్తాడంటే ఆయన పనుకునేదానికి, ఆయన కూర్చునేదానికి, ఆయన లేచేదానికి, ఆయనకి పాంకోళ్ళ కింద ఆయనకి రక్షగా కూడా ఆ స్వామి ఉంటాడు. వారితో పాటు బయలుదేరి అక్కడికి వెళ్ళారు. ఎక్కడికి? యశోదా ఇంటికి వెళ్ళారు. ఎందుకనంటే ఇక్కడుంటే కంసుడి చేత అతనికి చాలా రకములైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని భయపడి రాత్రికి రాత్రే అక్కడ వెళ్ళినటువంటి స్వామి మమ్మల్ని రక్షించి మాకు కావాల్సినటువంటిది ఏదైతే మేము పరమప్రాప్యంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నామో దాన్ని మంగళకరముగా పూర్తి చేసేటట్లుగా మాకు అనుగ్రహించండి స్వామి అనేసి ప్రార్థ.